నా పేరు వనం నాగేశ్వరరావు, బేడ బ్రాకెట్ బుడ్గ జంగం, క్రమ సంఖ్య 9, ఎస్సీ, షెడ్యూల్డ్ కులం సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత 50 సంవత్సరాల అనుభవం ఉంది నాకు. ఈ 50 సంవత్సరాల అనుభవంలో నిజమేమిటి, అబద్ధం ఏమిటి, ఎన్నో ప్రభుత్వాలను చూశాను నేను. జాతీయ స్థాయి పార్టీలు పరిపాలించినప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ చూశాను. విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు కలిసి పనిచేయటం చూశాను. 1972 నుంచి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మొదలైన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా సోషల్ వెల్ఫేర్ యొక్క డిపార్ట్మెంట్ యొక్క ముఖ్య వృత్తి ఏంటి, వాళ్ళ లక్షణం ఏంటి, వాళ్ళు నిజత్వం చూపించి అబద్ధికులు తీసి పక్కన పెడతారు ఈ 59 షెడ్యూల్ కులాల్లో. దాన్ని రివర్స్ చేసి ఎవరి కోసమో మేర్బానం పోయి వాళ్ళకు అమ్ముడు పోయి రాజ్యాంగాన్ని తిరస్కరించి అబద్ధికులను చూపించి నిజత్తులను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇది తప్పని పదే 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 ఎంతోమంది ముఖ్యమంత్రులు వీరికి బుద్ధి చెప్పారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కానీ, అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ వచ్చి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎన్టీ రామారావు ముఖ్యమంత్రులు కానీ, అట్లాగనే మళ్ళీ కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కానీ, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులు కానీ, వీళ్ళందరూ కూడా తప్పు, ఒరిజినల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వాల్సిందే. రాజ్యాంగ పరంగా మాకు హక్కు ఉంది, హక్కు ప్రకారంగా మేము తీసుకుంటాం. తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ నివాసస్థానం చేశాము. ఉభయ రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే హక్కును సంపాదించాము 76లో. దాన్ని ఇప్పుడు ఎవరు తూర్చడానికి ఎవరి వల్ల కాదు. తర్వాత 2014 వరకు ఇచ్చి 2014 రాష్ట్రం విడిపోగానే అక్కడ పెండింగ్గా మాట్లాడితే దాన్ని అప్పుడే పరిష్కారం చేశాము. 2014 నుంచి 2023 వరకు 9వ నెల వరకు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి నాన్నగారు రాజశేఖర్ రెడ్డి పరిపూర్ణంగా క్లియర్ చేశాడు చంద్రబాబుని ఎదుటిపెట్టి. అసలు ఈ సమస్య అనేది లేదు, తెలంగాణ ఆంధ్ర అనే తేడా లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కులము బేడాపుట్ల జంగము ఎస్సీ ఉన్నది, వీళ్ళకి ఇవ్వాల్సిందే. కొంతమంది కుట్రదారులు వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వయ ప్రయోజనాల కోసము ఓసీలుగా బీసీలుగా ఉన్న వాళ్ళని చూపించి వాళ్ళకు వీళ్ళే దొంగ సర్టిఫికెట్లు ఇప్పించి వీళ్ళే వాళ్ళ ద్వారా కోర్టులో వేయించి ఆ నాటకం ఆడుతున్నారు. ఆ నాటకం మీరు ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేసినా అబద్ధాన్ని నిజం చేయలేరు, అది మీ వల్ల కాదు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న డైరెక్టరు, మీరిద్దరు గట్టిగా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎన్నోసార్లు కోర్టులో కూడా మీకు సీవాట్లు పెట్టారు, ఎన్నోసార్లు కోర్టులో మొట్టికాయలు వేశారు మిమ్మల్ని, అది కూడా మీకు తెలుసు. మీరు అబద్ధాలు చెప్పొద్దు. తర్వాత రాజకీయ నాయకులు, ప్రతి రాజకీయ నాయకుడు కూడా తన స్వలాభం కోసం, తన స్వప్రయోజనం కోసము కృత్రిమంగా ఆలోచించి చెప్తారు. అవి మేము వినము. ఇప్పుడున్న ఆయన కృత్రిమ ఆయన కాదు, ఈయన సీనియర్ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు చాలా సీనియర్, నిజస్తులు ఉన్నారని ఇదే. ఎందుకో తెలుసా? ఈ సమస్య ఎప్పుడు తలెత్తినా ఇక్కడ తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, విభజన రాష్ట్రంలో కానీ నిజమైన వాళ్ళకి ఇస్తూనే ఉన్నారు, అబద్ధమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పక్కన పెడుతున్నారు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా ప్రభుత్వము దొంగ వైఖర్యం చెప్తూ మీరు ఓసీలుగా తీసుకోండి, బీసీలుగా తీసుకోండి అని చెప్పటము అది తప్పు, రాజ్యాంగానికి విరుద్ధము. ముందు మీరు నిజస్తులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లలు చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి విద్యాపరంగా 10th క్లాసులో కానీ ఇంకా మిగిలిన క్లాసులో వాళ్ళు వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాళ్ళని ఏరే కులం పెట్టుకోమని చెప్పటం మీది ప్రధాన తప్పు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ కులం ఏది ఉంది, వాళ్ళ తండ్రులకి పిల్లలకి అందరికీ రాజ్యాంగపరమైన హక్కులతో బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము వాళ్ళ సర్టిఫికెట్స్ ఉన్నాయి, వాళ్ళ రికార్డుని పరిచయం చేయండి, పరిచయం చేసి ఇవ్వండి. వీళ్ళకి ఢిల్లీలో ఉందని చెప్పటం ఇంకా సిగ్గుచేటుతనం మీకు. ఏ రాజకీయ నాయకుడు చెప్పినా, ఏ రాజ్యాంగ పరంగా పరిపాలించే ఐఏఎస్ అధికారులు చెప్పినా, ఏ సంఘంలో ఉన్న వాళ్ళు చెప్పినా కూడా అది చిగ్గుచేటు, కృత్రిమ ఆలోచన తప్ప నిజం కాదు. అంటే మీకేమి తెలియదు కూడా, పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్నాళ్ళు చేసినా మీ వల్ల కాదు. మాకు తక్షణం కావాల్సింది ఏంటంటే సంక్షేమ ఫలాలు అందాలి మాకు, విద్య సంక్షేమము, నెక్స్ట్ ఉద్యోగము. ఉద్యోగంలో అన్యాయం చేశారు, విద్యలో అన్యాయం చేశారు, సంక్షేమంలో అన్యాయం చేస్తున్నారు. మీ దయాదాక్షిణ్యాల మీద బతకడానికి మేము లేము, రాజ్యాంగపరమైన హక్కులో మేము ఉన్నాము. ఆ హక్కులు మీరు అమలు చేయాల్సిందే. అమలు చేయకుండా ఉంటే మీకు సిగ్గుచేటుతనం అనమాట. మీకు మానవత్వం ఉంటే, మీరు సామాజిక న్యాయంలో మీకు స్పృహ ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం మీ మైండ్లో ఉంటే, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అధికారులు కానీ, ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేసే నాయకులు కానీ, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం కోసం పోరాడే ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ, లోకేష్ బాబు కానీ, మరి బీజేపీ నాయకులు కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రేపు నుంచే మీరు సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలి. సోమవారం నుంచే. ఈ సమస్యని పరిష్కారం చేయలేని చేతకానితనంగా ఉండొద్దు. ఎవరినో చూపించి వీళ్ళకి పెట్టొద్దు. మీరు ఎవరినో తీసుకొచ్చి కృత్రిమంగా పెట్టి వాళ్ళతో గేమ్ ఆడుతూ వీళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు.
సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా మీరు వైలేట్ చేశారు. పక్క రాష్ట్రాల్లో ఏ కులం ఎంత ఉందో అని చెప్పేసి కర్ణాటకలో చూపించారు, మహారాష్ట్రలో చూపించారు, ఆంధ్రాలో మీరు చూపించలేదు. అంటే మీ దగ్గర ద్వంద్వ వైఖరి ఉందని చెప్తున్నాను నేను. ఏ కులం ఎంతమంది ఉన్నారో ప్రతి కులం జనాభాను చూపించి వాళ్ళకి సామాజిక న్యాయము, సమన్యాయము ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న తెలంగాణ, విభజన రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో చేశారు. దాన్ని మీరు ఆలోచించి చేయవలసి ఉంటుంది. కర్ణాటకలో చేశారు, దాన్ని ఆలోచించి చేయవలసి ఉంటుంది. మహారాష్ట్రలో చేశారు, దాన్ని ఆలోచించి చేయవలసి ఉంటుంది. ఇంకొకటి, 2025, 26, 27లో భారతదేశం మొత్తం మీద కులగణంకన వస్తుంది, జనాభా లెక్కలు వస్తున్నాయి. మీ కృత్రిమ ఆలోచన బట్టి, మీరు చేసే దుర్మార్గాన్ని బట్టి 2011 జనాభా లెక్కల్లో మా జనం ఉన్నా కూడా లెక్కలు చూపించకుండా తెలంగాణకే పరిమితం అని 56లో మాట చెప్పడం మీకు సిగ్గుచేటు, సిగ్గు, మీకు సిగ్గు, గుర్తుపెట్టుకో. అది తప్పు. 2011 జనాభా లెక్కలో కూడా ఉన్నాం. దాన్ని తీసుకొని 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత సాధికార సర్వే పెట్టి మేము ఎంతమంది ఉన్నామో చంద్రబాబు నాయుడు తేల్చి వీళ్ళందరికీ ఇచ్చుకుంటూ వచ్చాడు నిజమైన వాళ్ళకి. అబద్ధమైన వాళ్ళు రాకోకుండా ఉండటం కోసమే ఆ రోజున నిజమైన వాళ్ళకి 84 జీవో ఇచ్చి రాజశేఖర్ రెడ్డి, అబద్ధమైన వాళ్ళకు 144 జీవో ఇచ్చి పక్కన పెట్టాడు. ఆ మాత్రం జ్ఞానం జగన్మోహన్ రెడ్డికి లేకుండా పోయింది. ఆ తండ్రి వారసుడు అయితే ఆ జ్ఞానం ఉండాలి అతనికి. అది చేసేటప్పుడు కూడా చంద్రబాబును కూడా ఒప్పించి చేశాడు. కేంద్రం రాష్ట్రం మొత్తం కలిసి ఒప్పించి చేశారు. మీరు ఒకటి తీసుకెళ్ళి ఇంకో దానికి పెట్టొద్దు. ఏడిచేదాని మొగుడు వస్తే నా మొగుడు వస్తాడనే మాట ప్రభుత్వం చెప్పొద్దు, రాష్ట్ర గవర్నమెంట్. మీ రాజకీయాలను పక్కన పెట్టండి, రాజ్యాంగాన్ని అమలు చేయండి. ఇది ధర్మము, ఇది న్యాయము. వీళ్ళ పిల్లల ఉచ్చులు మీకు తగలకూడదు, వీళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టకూడదు, వీళ్ళకి తక్షణమే చేయండి. వీళ్ళు బలహీనులుగా ఉన్నారని, వీళ్ళు బలవంతులు కాదని, వీళ్ళు అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నారని, పూర్తిగా వీళ్ళు నిస్సాయులుగా ఉన్నారు, వీళ్ళు ఏమి చేయలేదని, ఏమి చేయలేరని చెప్పేసి మీరు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం చాలా తప్పు. చంద్రబాబు నాయుడు గారు అందాలి, 59 కులాలకు అందాలి. ఒక ఇద్దరు మాలామాదిగలకు చేసి రెల్లీలకు కంటి తుడుపు పక్కన కూర్చోబెట్టడం కాదు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అది మీరు గుర్తుపెట్టుకుని చేయాల్సిన అవకాశం ఉంటుంది. మేము ఢిల్లీకి పంపించాం, మీరు పంపించాం, మేము వెళ్ళవలసిన అవసరమే లేదు ఢిల్లీకి. మాకు అసలు దాంతో మాకు సంబంధమే లేదు. నువ్వు ఏ బీసీనో ఓసీనో ఎస్సీగా కలపమని పంపిస్తే, ఎస్సీగా కలపమని పంపిస్తే వాళ్ళు చూసుకుంటారు. నువ్వు ఇక్కడి నుంచి ప్రతిసారి పంపించినప్పుడు కూడా బేడా బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ 2014 సీరియల్ నెంబర్లో 9లో దాన్ని చుక్కలు పెట్టారు కాబట్టి దాన్ని మీరు ఫిల్ చేయమని చెప్పారు. అది నువ్వు చేసినా తప్పే, సెంట్రల్ గవర్నమెంట్ చేసినా తప్పే, ఏ పార్టీ చేసినా తప్పే. దాన్ని మీరు కరెక్ట్గా చేయవలసిన అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కటి మీ మనసులో పెట్టుకోండి, బలమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావదే సుమతి అనే సామెతని మీరు గుర్తు తెచ్చుకోబోకండి. బాగా గుర్తుపెట్టుకోండి. మాకు అన్యాయం చేస్తున్నారు మీరు. మీరు వచ్చి ఎన్నాళ్ళు అయ్యింది, మీరు జబ్బ చరిచి చెప్పారు అసెంబ్లీలో, వీళ్ళు కొద్ది మంది ఉన్నారు, వీళ్ళు బీలో ఉండేవాళ్ళు ఏలో పెడతాను, వీళ్ళకి న్యాయం చేస్తానన్నావు. ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు అయింది, ఒక్క మాట కూడా నీ నోటుకుంటా కదలలేదు. అదే ఉప ముఖ్యమంత్రి వర్యుడు, జనం పక్కన పోరాడే మన ఉప ముఖ్యమంత్రి వర్యుడు మరి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత, వ్యవస్థాపకుడు, భారతదేశంలో పేరు తెచ్చుకున్న వ్యక్తి, ఆయన న్యాయంగా చెప్పాడు, కానీ తర్వాత మళ్ళీ పట్టించుకోలేదు. ఈ రాజకీయాలు పిసుకుపై బ్రహ్మాస్త్రం ఉపయోగించద్దు దయచేసి. మా రికార్డు అంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది, దాన్ని తారుమారు చేస్తే కుదరదు. సోషల్ వెల్ఫేర్ వాళ్ళు కామెళ్ళు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంట. పచ్చ కామెళ్ళ మాటలు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడొద్దు, అది తప్పు, మేము ఖండిస్తున్నాము, అది తప్పు. ఈ కొద్ది జనాభాని వాళ్ళకు మనశ్శాంతి లేకోకుండా, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు బతకనీకోకుండా వాళ్ళని హింస పెట్టద్దు. హింస పెడితే వాళ్ళు రోడ్ల మీదకి వస్తారు. రోడ్ల మీదకి వస్తే వాళ్ళు చనిపోవడానికి సిద్ధపడి ఉన్నారుగా. ఆత్మాభిమానము, కులగౌరవము, రాజ్యాంగమైన హక్కు ఇవి సన్నగిలినప్పుడు వాళ్ళు ఉన్నా ఒకటే, చనిపోయినా ఒకటే, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు అలాంటి పొజిషన్లో వస్తారు. ఇప్పటికి మీకు 13 ఎపిసోడ్లో మాట్లాడి చెప్పాను, ప్రతిదీ రాసిచ్చాను, ఒక్కదానికి మీ దగ్గర నుంచి సమాధానం లేదు. మీరు చెప్పిన అబద్ధాల మాటలు నమ్మాలా మేము? 1950లో ఏం జరిగిందో మా తండ్రికి మా తాతకు తెలుసు, వాళ్ళతో నేను పనిచేశాను కాబట్టి నాకు తెలుసు. 1970 నుంచి 71 జనాభా లెక్కలు తీసుకుని అక్కడి నుంచి ఏం జరిగిందో నాకు తెలుసు, నేనున్నాను. 76లో మీరు ఎట్లా రాజ్యాంగ పరంగా భారతదేశంలో ప్రాంత పరిమితులు తొలగిస్తూ ప్రాంత వ్యత్యాసాలు తీసేసి జాతీయ స్థాయిలో షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకి పూర్తిగా విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయాల్లో హక్కు వచ్చేటట్టు దాన్ని అమలు చేశారు 20 సంవత్సరాల తర్వాత, 26 సంవత్సరాల తర్వాత. అలాంటిది అన్ని కులాలకు ఇంప్లిమెంట్ అవుతూ ఇదే బేడాబుడగ సంఘం 76 తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ ఇట్లా అన్ని చోట్ల ఇంప్లిమెంట్ అవుతూ దగ్గర దగ్గరగా 58 సంవత్సరాలు కలుస్తున్న రాష్ట్రము, 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని హైదరాబాద్లో రాజధాని పెట్టినప్పుడే అప్పుడే మేము అక్కడ తేల్చేసాం. ఒక ఐఏఎస్ ఆఫీసరు దుర్మార్గంగా ప్రవర్తించాడని చెప్పి చీకొట్టి అతన్ని అక్కడ ఉన్న మేము మొత్తాన్ని అడిగి చెరువు పక్క పరిపాలన చేసేటప్పుడు చెప్పినప్పుడు చెప్పారు మాకు, అయ్యా మీరు తక్కువగా ఉన్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఏమో, మేమెంతో మాదంతో వాట. 23 వరకు నడిచింది. ఎన్ని కమిషన్లు వేసినా ఉన్నారని చెప్తున్నారు కానీ లేరని చెప్తున్నారు. 1976 నుంచి మొదలుపెట్టి 2023 వరకు ఇచ్చిన సర్టిఫికెట్లు మీరు ఆపడానికి కారణం ఏంటో చెప్పండి. ఆపే హక్కు మీకు లేదు, మీ సొంతంగా నిర్ణయాలు తీసుకునే హక్కు లేదు. ఎందుకు లేదు తెలుసా? మా జనము తక్కువ, విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయాలు అన్నింటిలో మైనస్గా ఉన్నాం మేము.
అలాంటి సందర్భంలో మీరందరూ కలిసి వాళ్ళు ఏం చేస్తారని చెప్పి ఒక అబద్ధపు కులం తీసుకొచ్చి ఆడిస్తూ దాన్ని ఎదురుపెట్టి వాళ్ళు ఓసీలు బీసీలు మీ సర్టిఫికెట్లు వాళ్ళు పట్టుకుపోతున్నారంటే వాళ్ళు తీసుకోండి, వాళ్ళ మీద చర్య తీసుకోండి. వాళ్ళని చెప్పి మమ్మల్ని ఆపటం కాదు, మమ్మల్ని చూపించి వాళ్ళని ఆపాలి. మీరు ఇగో వీళ్ళు ఒరిజినల్, మీరు డూప్లికేట్ ఆపాలి. ఆ దమ్ము మీ దగ్గర లేకనే మాకు మోసం చేస్తూ కొంతమంది స్వార్థపరులు అనుభవిస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా ఈ సమాజంలో మమ్మల్ని చీత్కారాలకు గురయ్యేటట్టు ఎంతో అవమానపరుస్తున్నారు. ఇది తప్పు. ఇదే మాట మేము రాజశేఖర రెడ్డి చెప్పాము, క్లియర్ చేసేసాడు ఆయన. ఇదే మాట ఎన్టీ రామారావు దగ్గర చెప్పాము, క్లియర్ చేశాడు. ఇదే మాట మర్రి చిన్నారెడ్డి ముందు చెప్పాము, క్లియర్ చేశాడు. ఇదే మాట జలగ వెంకటరావు ముందు చెప్పాము, క్లియర్ చేశాడు. అట్లా వెనకపోతే బోల్డు మంది, చంద్రబాబు కూడా క్లియర్ చేశాడు. మరి ఎన్ని కాదు చేసి 2023 9వ నెల వరకు ఇచ్చిన సర్టిఫికెట్ మళ్ళీ లేదని ఆపటానికి నీకేం హక్కు ఉంది? అది తప్పు. గ్యారంటీగా మాకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే కుదరదు. సోమవారం నుంచి మొదలుపెట్టి ఎంతమంది మేము ఉన్నామో నీకు అనుమానం ఉంటే ఆ గ్రామాల్లోకి వచ్చి ఎంక్వైరీ చేయి. చేసి మాకు పనికి మానవాళ్ళు కూడా, కులమంటే తెలియని వాళ్ళు కూడా మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ బాధ, మాకుండే బాధ మీకు తెలియదు కదా. మాకుండే బాధ మీకు తెలిస్తే అప్పుడు మీకు తెలుస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలించే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, సీనియర్ లీడరు, భారతదేశంలోనే అత్యంత పొలిటీషియన్ కలిగిన వాడిని చెప్తున్నావు, ప్రపంచంలో కూడా గొప్పవాడు అంటావు, మేము ఒప్పుకుంటాం, కాదంటంలే. ఈ చిన్న విషయాన్ని నువ్వు ఎందుకు పరిష్కారం చేయటం లేదు? అవకాశ ప్రభుత్వం ఉన్నప్పుడు వాడు చేసిన తప్పన్నావు, మరి నువ్వు చేసేదేంటి? అందుకు ప్రభుత్వాన్ని నమ్మకం చేసుకోవద్దు. అవసరమైతే మా గురించి సుప్రీంకోర్టు ఆర్డర్ తీసుకురా పోయి, నీకు పెద్ద లెక్కేం కాదు. మా సొమ్ము ఉంది నీ దగ్గర, ఆ సొమ్ము తీసుకెళ్ళి సుప్రీంకోర్టు ఆర్డర్ తీసుకొచ్చి మాకు ఇంప్లిమెంట్ చేయి. లేదంటే మా సొమ్ము ఉంది, న్యాయశాఖ సలహా తీసుకో, తీసుకెళ్ళి ఢిల్లీలో కూర్చోబెట్టి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ ఇట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టి మా సమస్యను పరిష్కారం చేసి తీసుకొచ్చేసాయి. ఇది ఒక్కరోజుతో పరిష్కారం అయిపోయే సమస్య. దీన్ని కొనసాగించొద్దు, మీ పొలిటిక్స్ని ఉపయోగించుకోవద్దు. మా ఉసురు తగిలిన ప్రభుత్వాలు మొత్తం పడిపోతాయి తప్ప నిలబడవు. దయచేసి మాకు మా పిల్లలకి చేయమని చెప్తున్నాను. బేడా బ్రాకెట్ బుడ్గ జంగము కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్నా సరే మీ కులానికి జరిగిన అవమానం, అన్యాయానికి 2014 నుంచి ఈ రోజు వరకు మీరు అనుభవిస్తున్నారు. ఆ అనుభవించే వాళ్ళు నీతి నిజాయితీ కలిగిన వాళ్ళు మీ హక్కులను మీరు కాపాడుకుంటానికి ఒక్కటిగా రావాల్సిన అవకాశం ఉంది. మీరు ఒక్కటిగా రాకోకుండా మీ ఇష్టం వచ్చినట్టుంటే మీ బతుకులు ఇంతకంటే హీనంగా ఉంటాయని చెప్పేసి కూడా నా జనానికి మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద గుసాయి. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద గుసాయి.